అంతకుముందు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు మాట్లాడుతూ, రానున్న కొద్ది నెలల్లోనే ప్రభుత్వం జీవశాస్త్ర రంగాల నూతన విధానాన్ని ప్రకటించనున్నట్లు చెప్పారు. జీవశాస్త్ర రంగాన్ని మరింత ప్రోత్సహించి కొత్త సానుకూల వాతావరణం కల్పించనున్నట్లు మంత్రి చెప్పారు. జీవశాస్త్ర రంగాలు ముఖ్యంగా ఫార్మా పరిశ్రమలకు అవసరమయ్యే మానవ వనరులను అందించేందుకు ఈ దిశగా పరిశ్రమలకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని మంత్రి పేర్కొన్నారు. ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులు రాష్ట్రంలో జీవశాస్త్ర రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు సుముఖంగా ఉన్నారని మంత్రి చెప్పారు.
We are committed to the growth of life sciences sector in Telangana and we are keen in taking this sector to the next level. Among other initiatives, we will be soon launching a new life sciences policy for the state. The new dynamic entrepreneurial life sciences policy will be annual in the next few months from now. This will be aimed at positioning our Telangana as an important nodal in the global value chain for the life sciences sector.